బతుకమ్మ పండుగ అంటే అందరికి గుర్తొచ్చేది మెయిన్లీ సత్తిపిండి. సత్తిపిండి అనేది చాలా అంటే చాలా ఇష్టం. సో చాలా రకాల సత్తిపిండిలు ఉంటాయి, ఒక్క రకం అనేది ఉండదు. సో అందులో పల్లీలు ఉంటుంది, పుట్నాలు ఉంటుంది, సో మక్క ఉంటుంది, చాలా అంటే చాలా రకాలే ఉంటాయి. సో నాకు అందులో మెయిన్ ఇష్టం ఏంటంటే మక్కపిండి. సో నాకు చాలా ఇష్టం ఇక అది. మా అమ్మకి చెప్పి ప్రతిసారి చేద్దాం అంటే మా అమ్మకు చేయడానికి రాదు. అండ్ మా అమ్మమ్మ చేసి తీసుకొస్తుంది అన్నట్టు. సో అప్పుడు అందులో కొంచెం వాటర్ పోసుకొని, సో ముద్దలా వేసుకొని సేమ్ లడ్డులా ఫీల్ అయిపోయి తింటున్నాం అన్నట్టు. సో అది చాలా అంటే చాలా ఇష్టం నాకు. మెయిన్లీ నేను నాకు ఎక్కువ శాతం మా ఇంట్లో అయిపోయేది అదే. చేసిన తర్వాత మా అమ్మమ్మ తీసుకొచ్చిన తర్వాత అవంతా అయిపోయిన తర్వాత ఉందా అంటే లేదు, అయిపోయింది. అది మిగతావి ఉన్నాయి తిను, మిగతావి తినడానికి నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇది బాగా ఇష్టం అన్నట్టు. సో అప్పట్లో ఈవెన్ దసరా పండుగకు అదే బతుకమ్మ పండుగకు అలా తినేవాళ్ళం అన్నట్టు. సో అదొక మెమొరీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేది అప్పట్లో. సో తర్వాత ఇవాళ దసరా, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సో చాలామంది ఇప్పుడు తినే తినుకుంటా మళ్ళా బలులు ఇవ్వద్దు, అది ఇవ్వద్దు అని అంటున్నావు ఏంది అని అంటే, నువ్వు తినవా అని. తినడానికి ఒక నాన్ వెజ్ తినడం వేరు, బలి ఇవ్వడం వేరు. ఓకే, ఒక ఆచారాన్ని క్రియేట్ చేసుకొని సో అలా వేయడం అనేది తప్పు. అది ఆ రకంగా జంతు బలులు ఇవ్వడం, దాన్ని వీడియోలు తీసుకొని దాన్ని అక్కడ నాకు తెలియని విషయం ఏంటంటే చాలామంది బలిస్తారు. బలి ఇచ్చిన తర్వాత ఆ జంతు రక్తంతో వీర తిలకాలు దిద్దుకుంటారు. అది ఏదో గొప్పగా సాధించడం అనుకుంటారు. నాకు అర్థం కాదు అసలు ఎందుకు అట్లా చేస్తారో అర్థమే కాదు. నేను చూసే చెప్తున్నా, అంటే ఎవరిని క్రిటిసైజ్ చేయాలని కాదు, మనకి దాన్ని వాళ్ళని ఏమైనా కించపరచడానికో లేకపోతే ఇంకేదైనా, వాళ్ళకి అది అప్పటి నుంచి వచ్చిన ఆచారం కాబట్టి వాళ్ళు ఫాలో అవుతారు. దాన్ని నేను తప్పు అని చెప్తున్నా కానీ వాళ్ళు చేసేది కరెక్ట్ కాదు. సో ఏదైనా కూడా కరెక్ట్గా కాదు అని చెప్తే ప్రతి ఒక్కరికి కాలుతుంది. తప్పుని తప్పు అని చెప్పడానికి ఏం తప్పులేదు కదా. సో ఎప్పటి నుంచో వచ్చిన ఆచారం దానికి మీరు జంతువుని పట్టుకుని దాన్ని అలా కిరాతకంగా చంపి దాన్ని మీరు ఏదో చేస్తున్నట్టు, అట్లా చేయకపోతే అమ్మవారు శాంతించదు, సో ఊరికి ఏదో చెడు జరిగే అవకాశం ఉంటుందని ఒకటి క్రియేట్ చేసుకొని దాన్ని ఇంకా ఏదో చేయడం అది కరెక్ట్ కాదు. చాలామంది అట్లా కట్ చేయకుండా వెజ్ లైక్ కూరగాయలు వాటిని లైక్ బీరకాయ, సొరకాయ అలాంటి వాటిని కట్ చేసి నైవేద్యంగా పెడతారు. సో మరి అప్పుడు జరిగి అట్లా చేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేయలేకపోతుర్రో అర్థమవుతలేదు. ఓకే, నేను అంతగానో అపోజిట్గా ఏం మాట్లాడను. నేను చెప్తున్న ఫీలింగ్, నాకున్న ఫీలింగ్ అది అన్నట్టు అంతే. సో ప్రతి ఒక్కరికి కాలుతుంది మళ్ళీ. నీకేం తెలుసురా నువ్వు వీడియోలు ఉన్నాయని చెప్తున్నావా? నా వీడియోల కోసం కాదు, నా అభిప్రాయం చెప్తున్నా. వీడియోలు చేయాలంటే 100 రకాల 100 కాన్సెప్ట్ దొరుకుతాయి రోజు ఒకటి. నాకు చెప్పాలనిపించింది చెప్తున్నా అది.